హలో అండి నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు కదా లేదు లేదు ఏం లేదు గుడ్ మార్నింగ్ ప్రమిళ గారు వెరీ గుడ్ మార్నింగ్ అండి ఈ రోజు మీరు నాకు ఇస్తారు కదా ఇటాలియన్ రెసిపీ ఇంకా రిసోర్ట్ రిసోర్ట్ అలా అదే అదే మీకోసం రాసే వచ్చాను ఈ రెసిపీ డైటింగ్ కి చాలా మంచిదని చెప్పారు కదా రేట్ చక్కగా సర్దుకున్నారు ఈ వంట నాకు నేర్పిస్తారా షో మెషిన్ ఏంటంటే నా మొగుడు బట్టి నేను రోజంతా తిని తిని బాగా లాగకిపోయాం పెద్ద తల్లి కొందనుకోసో సినిమా హీరోయిన్ లా వెరీ మచ్ స్వీట్ ఆఫ్ నేను ఖాళీ చెల్లింది రోజుల్లో తెలుసా

స్టవ్ మీద బాండీ పెట్టి అందులో నూనెయ్యాలి కొంచెం నాన్ ఇదైతే బాగుంటుంది దీనివల్ల ఫ్లేవర్ అనేది ఉంది అది చాలా బాగా వస్తుంది ఆ తర్వాత మనము సన్నగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసిన పొంగి ముక్కల్ని వేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గులాబీ రంగు వచ్చేంత వరకు వేయించాలి ఇప్పుడు చేస్తారా

ఇప్పుడు మీరు దీన్ని మీరు చేస్తూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను చేస్తూ ఉండండి ఇలా ఇలా నెంబర్ నెమ్మది అలాగే అరే బండి గారు రండి వంట వాడిని కిరాయికి ఉంచుకుంటే ఎంత ప్రమాదం ఉంటుందని నాకు తెలియదు వీర్ లేదు నేను నేను రెసిపీని ఓ మమ్మీ ఫోన్ చేసింది నుంచి నీకేం కావాలి రెంట్లో డిస్కౌంట్ కావాలంటే తీసుకో తీసుకో కానీ నీ ఇంగ్లీష్ కుకింగ్ క్లాసెస్ మాత్రం దయచేసి ఆపేసేయ్ చూడు నీ ఇంగ్లీష్ వంటలు తిని తిని నేను ఎంత అయిపోయాను చూడు ఓ ప్రమీ తొందరగా రావే సరే ఫైవ్ స్టార్ చాలా బాగుంది మిగతా తర్వాత వచ్చి నేర్చుకుంటాను బాయ్